దేశం మెచ్చిన నాయకుడు కేంద్ర పౌరవిమానయాన శాఖ మంత్రి శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు అని కళింగాంధ్ర యూత్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు పైడి నవీన్ అన్నారు. బుధవారం శ్రీకాకుళం జిల్లాలో కళింగాంధ్ర యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సభ్యులు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పుట్టినరోజును పురస్కరించుకుని వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీకాకుళం జిల్లా కేంద్రం ఏపీహెచ్పీ కాలనీలో గల శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవాలయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పేరిట గోత్రనామాలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేపట్టి రామ్మోహన్ నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పది కాలాల పాటు ప్రజాసేవలో ఉండేలా చూడాలని, అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని అసోసియేషన్ ప్రతినిధులు పూజలు చేశారు. అనంతరం స్థానిక బెహరా మనో వికాస కేంద్రంలో రామన్న బర్త్డేను పురస్కరించుకుని భారీ కేకును కట్ చేసి అక్కడ ఉన్న మానసిక చిన్నారులకు పంపిణీ చేసి అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. అక్కడి నుండి స్థానిక డే అండ్ నైట్ జంక్షన్ వద్ద ఉన్న విజయశ్రీ బ్లడ్ సెంటర్లో స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో యాభై మంది రక్తదానం చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీకాకుళంలో ఉన్న పది నిరుపేద కుటుంబాలకు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులను అందజేశారు. ఇందులో భాగంగానే శ్రీకాకుళం, ఆమదాలవలస, పలాస ప్రాంతాల్లో ఉన్న నిరుపేదలు, యాచకులకు కలిపి శీతాకాలం దృష్ట్యా మూడు వందల రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు పైడి నవీన్ మాట్లాడుతూ, శ్రీకాకుళం ఎంపీగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన కింజరాపు రామ్మోహన్ నాయుడు అనతి కాలంలోనే దివంగత నేత తన తండ్రి ఎర్రంనాయుడుకు తగ్గ తనయుడిగా పేరుగాంచారని అన్నారు. ప్రాంతాల అభివృద్ధి, ప్రజా సంక్షేమం రెండు కళ్ళుగా భావిస్తూ ప్రజాపాలన అందిస్తున్న జననేత రామన్నని కొనియాడారు.